Hi viewers, welcome to People's Voice YouTube channel.
జెండా చేతిలో పట్టు, మంతుని జెండా చేతిలో పట్టు.
రామనామంతో మారుమోగిన గ్రామాలు హిందువుల చిరకాల వాంఛ. జనవరి ఇరవై రెండో తారీఖు అయోధ్య రాముని ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకుని viswahindu parishath ఆధ్వర్యంలో వీరంకిలాకులో ఇంటింటికి అయోధ్య రాముని అక్షంతలు అందించడం జరిగింది.
హిందూ బంధువులందరికీ విజ్ఞప్తి. హిందువుల చిరకాల వాంఛ అయిన అయోధ్యలో శ్రీరాముల వారి ఆలయము ఈ నెల ఇరవై రెండవ తారీఖున ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా అయోధ్య నుండి రాముల వారి అక్షంతలు భారతదేశంలోని ప్రతి హిందువు ఇంటికి కూడా పంపించడం జరుగుతుంది. ఈ యొక్క అక్షంతలను మీ యొక్క పూజా మందిరంలో ఉంచుకొని ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరిగిన సమయం పన్నెండు గంటల తర్వాత ఈ యొక్క అక్షంతలను రామనామం జపిస్తూ అందరూ కూడా శిరసున ధరించవలెను. అదే రోజు సాయంకాలం ఇంటి ముందు దీపాలను వెలిగించవలెను. ఈ యొక్క కార్యక్రమం అనేది ఎన్నో వందల సంవత్సరాల నుంచి కూడా పరిష్కారం కాకపోవడం, మరి మన యొక్క అదృష్టం కొద్దీ మన తరంలోనే మనం చూస్తూ ఉండగా ఈ యొక్క భాగ్యం మనకు కలిగినందుకు హిందువులందరూ కూడా ఈ పండుగను దీపావళి పండుగ కన్నా కూడా మిన్నగా చేసుకోవాలని చెప్పి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, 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 జై.